హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈ అరటిపళ్ళకి ఎలా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే అడిగా, అమ్మ మన అరటి చెట్టుది ముగ్గుపోయినాయి అరటిపళ్ళు అంటే ఇంకా ముగ్గలేదు అమ్మ అంది. మా హస్బెండ్ ఏం చేశారంటే సాయంత్రం వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు బండి తీసుకోవడానికని షెడ్లోకి వెళ్ళి అరటిపళ్ళు గెల దగ్గరికి వెళ్ళారన్నమాట. చూస్తే మొత్తం మాగిపోయినాయి. ఇంకా అసలు ఎందుకు పనికిరావని తిట్టేశారు. తిట్టేస్తే మేము యుద్ధానికి సిద్ధమయ్యాం. తిన్నని తిని ఇంకెలా కాదని చెప్పి శుభ్రంగా మా నేను తీసాను. చాలా మట్టికి రాలిపోతున్నాయి, కట్ అయిపోతుంది అన్నమాట సగం సగం కింద. అందుకని చెప్పి మా వదిన నేను యుద్ధం అయితే చేసేసామన్నమాట. ఎలా అయితే శుభ్రంగా నరికేసి బయటికి లాక్కొచ్చాం. చాలా వెయిట్ ఉంది. అదే బాగా తయారయ్యి ముగ్గితే మాత్రం ఇంకా అసలు చాలా బాగుండు. ఎండకు ముగ్గిపోయినట్టు ఉడికి అలా అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మా అమ్మ, నేను, మా వదిన ముగ్గురు త్యాగం చేస్తే బయటికి లాక్కొచ్చామన్నమాట నరికి.
ఇందులో మంచి అట్టుకొని పడుతుంది.
మా వదిన పడిపోయినాయి అన్నీ ఏరేసుకుంటుంది.
చూడమే.
వండడానికి చాలా తీయగా ఉన్నాయి, కానీ ఇంకా సైజు గట్టా చిన్నగా ఉన్నాయి.
ఓకే.
మా చిన్నప్పుడు అయితే ఇవే ఎక్కువ తినేవాళ్ళు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.